Welcome to Telugu Bhoomi news channel. నేను సుమలత. మెదక్ జిల్లా నర్సాపూర్ జన జాతరలో పాల్గొన్న రాహుల్ గాంధీ. మన దేశాన్ని నడిపిస్తుంది ఇద్దరు వ్యాపారవేత్తలు. మన దేశ సంపద మొత్తం ఈ వ్యాపారవేత్తల చేతుల్లో పెట్టిండు మోడీ. మన దేశానికి కానీ దేశ ప్రజలకు ఇప్పటి వరకు ఏమీ చేయలేదు. బీజేపీ మత రాజకీయం చేస్తుంది. కాంగ్రెస్ అధికారంలో రాగానే ప్రతి పేద కుటుంబం నుంచి ఒక మహిళను ఎంపిక చేసి ఆ మహిళ బ్యాంకు ఖాతాలో లక్ష రూపాయలు వేస్తానన్నారు రాహుల్ గాంధీ. ఈసారి పార్లమెంటు ఎన్నికలలో నీలం మధును గెలిపించాలని కోరారు. ఈ జనజాతరలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, దామోదర్ రాజనరసింహ, కొండ సురేఖ, మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి, ఆవుల రాజారెడ్డి, ఆంజనేయులు గౌడ్ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఉన్నానని గర్వంగా చెప్తా ఉన్నాను. బీజేపీ మరి మోడీని, అమిత్ షాను ఒక్కటే అడుగుతా ఉన్నాను, మీ ప్రభుత్వం వచ్చినాక తెలంగాణకు ఏదైనా ఒక
किसान, मजदूरों की रक्षा हमारा संविधान, हमारा कॉन्स्टिट्यूशन करता है।
మిత్రులారా, దేశంలో ఉన్నటువంటి వెనుకబడిన వర్గాలు కానివ్వండి, దళితులు కానివ్వండి,
आपके दिल की आवाज है।
ఇది సామాన్యమైన పుస్తకం కాదు, ఇది సామాన్యుల యొక్క గొంతుక.
इसके लिए कांग्रेस पार्टी और हिंदुस्तान के करोड़ों लोगों ने लड़कर, अपना खून देकर इसको बनाया है।
ఈ పుస్తకం సామాన్యమైనటువంటిది కాదు. ఈ పుస్తకాన్ని మన కోసం మనం ఆవిష్కరించుకోవటానికి ఈ దేశంలో వేలాది మంది, లక్షలాది మంది తమ ప్రాణాలను తృణప్రాయంగా త్యజించి రక్తాన్ని ధారపోసి ఈ పుస్తకాన్ని రూపొందించుకున్నారు.
गांधी जी, अंबेडकर जी, नेहरू जी, इन लोगों ने सालों लड़ाई कर कर, खून पसीना देकर हिंदुस्तान की जनता के साथ ये किताब बनाई।
మహాత్మా గాంధీ గారు, అంబేద్కర్ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు వీరంతా కూడా సంవత్సరాల పాటు శ్రమపడి చెమటోడ్చి ఈ పుస్తకాన్ని ఆవిష్కరించేందుకు, రూపొందించేందుకు తమ సహకారాన్ని అందించి ఈ దేశానికి పుస్తకాన్ని అందించగలిగారు.
और इस चुनाव में।
కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నూట యాభై రోజులు నాలుగు వేల కిలోమీటర్లు మండు టెండలో, మంచు కొండల్లో పాదయాత్ర చేసి, అదేవిధంగా మణిపూర్ నుంచి ముంబై వరకు ఆరు వేల ఏడు వందల కిలోమీటర్లు యాత్ర చేసి ఈ దేశంలో ఉన్న దళితులు, గిరిజనులు, ఆదివాసీలు, మహిళలు, మైనారిటీలు, విద్యార్థులు, నిరుద్యోగుల, యువకుల యొక్క గుండె చప్పుడు విని ఈ రోజు మెదక్ పార్లమెంటులో నీలం మధుని గెలిపించడానికి, మనకు అండగా నిలబడడానికి శ్రీ రాహుల్ గాంధీ గారు విచ్చేసి ఈ నర్సాపూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక గొప్ప పేరు ఉన్నది. ఆనాడు.
దేశంలో జనతా పార్టీ విఫలమై దేశ రాజకీయాలు అల్లకల్లోలమై దేశంలో ప్రభుత్వమే లేని అరాచకం తాండవిస్తున్న సందర్భంగా శ్రీమతి ఇందిరాగాంధీ గారు పంతొమ్మిది వందల ఎనభైలో ఇదే మెదక్ పార్లమెంటు నుంచి ఎన్నికల బరిలో దిగి అత్యధిక మెజార్టీతో గెలిచి ఈ దేశ శ్రీమతి ఇందిరాగాంధీ గారు నాయకత్వం వహించారు. ఆనాడు ఇందిరాగాంధీ గారు ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహించినప్పుడే ఈ ప్రాంతం పారిశ్రామికంగా అభివృద్ధి చెందింది. ఈ ప్రాంతంలో మనకు బీడీఎల్ కానీ, బిహెచ్ఎల్ కానీ, డిఫెన్స్ ఫ్యాక్టరీలు కానీ, పటాన్ చెరువు మన పారిశ్రామిక వాడ కానీ.